తంగేడు లేదమ్మా ఉయ్యాలో, Bathukammaలన్నీ బంతి పూలతో అంటూ వార్త చూస్తా ఉన్నాం. ఇక తంగేడు పూలు ఎందుకుంటాయండి? ఇక మొత్తం కూడా రియల్ ఎస్టేట్ పేరు చెప్పి మొత్తం కూడా వ్యవసాయ భూములు కూడా వెంచర్లేసి మొత్తం కూడా గుట్టలు పెద్ద పెద్ద కొండలు అవన్నీ కూడా కూలగొట్టి మైనింగ్ పేరుతో కూలగొట్టి మొత్తం కూడా చేస్తే ఇంకా అసలు తంగేడు చెట్టు కంప చెట్లు కూడా లేవు. తంగేడు చెట్లు పక్క పెట్టు, కంప చెట్లు కూడా లేని పరిస్థితి. పిచ్చి మొక్కలు కూడా మొలస్తలేవు. మొత్తం అభివృద్ధి పేరు అని చెప్పి వెంచర్లు ఎక్కడ గుట్టలు కూలగొట్టుడు, పశువులకు మేకలకు బర్రెలకు ఆవులకు మేత దొరకని పరిస్థితి, గడ్డి దొరకని పరిస్థితి, ఆకులు దొరకని పరిస్థితి, ఒక్క చెట్టు కొమ్మలు లేవు. ఆ విధమైన ఆ విధంగా తీసుకొస్తారు ఈ రాష్ట్రంలో. చెట్లు లేకపోతే ఇప్పటికే క్లౌడ్ బర్స్ట్ అని చెప్పి వర్షాలు పడతా ఉన్నాయి. రేపు భూకంపాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చెట్లు పెంచాలి, ప్రభుత్వం దీని అవకాశం అవగాహన కల్పించాలి. వెంచర్ల పేరు పేరు మీద మొత్తం కూడా ఎక్కడికక్కడ ఆ చెట్లు కొట్టేస్తా ఉన్నారు. పిచ్చి మొక్కలు కూడా మొలవని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నది. ఒకప్పుడు వాడుకున్నాం కదా పల్లె పల్లె పల్లెలు మొలచా అని చెప్పి, అవి కూడా మొలుస్తలేవు. మీరు వీళ్ళు వీళ్ళు చేసేదానికి పల్లెలు కూడా మొలవని పరిస్థితి నెలకొన్నది. వెంచర్లు చేసి అంతా చేసి అడవులు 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 కొట్టేస్తా ఉన్నారు. వీళ్ళన్ని సాగు భూములు వెంచర్లుగా మారడంతో తంగేడు గునుగుపూలు కనుమరుగు. గ్రానైట్ క్వారీలు క్రషర్లతో గుట్టలపైన కనిపించని పూల మొక్కలు. శాస్త్రానికి రెండు మూడు తంగేడు రెమ్మలతోనే సరి. సీతజడ చీర బీర కట్ల పూలు తక్కువే. పసుపు ఆరెంజ్ కలర్ బంతి పూల వరుసతో Bathukammaలు పేరుస్తున్న మహిళలను చూస్తాను. ఇక్కడ bathukamma చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా ఒక్క గునుగు పువ్వు కనిపించదు, తంగడి పువ్వు కనిపించదు, ఏ పువ్వు కనిపించదు. సీతజడ పువ్వులు అయితే అసలే కనిపించలేవు.